గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూడొచ్చు. సో గ్రూప్ 1 సంబంధించినటువంటి ఫలితాలు అయితే వెల్లడించడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఎక్కడ ఏ తేదీన ఈ ప్లేస్ ఎక్కడ అనేది మొత్తం మనకు ఈ వెబ్ నోట్ ద్వారా తెలియజేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూడొచ్చు సార్, ఇక్కడ దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఇక్కడ వెబ్ ఆప్షన్స్ లింక్ ప్రొవైడ్ ఎప్పుడు చేస్తారంటే 15 నుంచి 15/4/2025 నుంచి 22/4/2025 5 PM వరకు ఉంటుంది. అదేవిధంగా డాక్యుమెంట్స్ కావాల్సినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఒకటి PDF application form ఒకటి, హాల్ టికెట్ ఒకటి, Aadhaar card, voter card, passport, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్, ఈ వీటిలో ఏదో ఒకటి ప్రూఫ్ ఉండాలండి ఖచ్చితంగా. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అదేవిధంగా SSC memo, next 1 to 7th study conducts, అదేవిధంగా certificate of residential 1 to 7th period ఎక్కడ అనేది దీనికి సంబంధించినటువంటి ఉండాలి. Declared by the unemployment కాదనేసి ఇక్కడ ఇవ్వాలి. నో అబ్జెక్షన్ సర్టిఫికేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. So no objection certificate from employee, ఎవరైతే ఎంప్లాయీ ఉంటారో వాళ్ళ యొక్క నో అబ్జెక్షన్ ఫామ్ ఉండాలి. అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు సార్, సర్వీస్ సర్టిఫికేట్ ఒకటి, క్లైమింగ్ స్పోర్ట్స్ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఒకటి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఒకటి, నెక్స్ట్ ఎస్సీబీసీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకు కమ్యూనిటీ సర్టిఫికేట్ కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. Community and native and date of birth certificate, non criminal certificate కూడా కావాల్సి ఉంటుంది. అదేవిధంగా పీడబ్ల్యూఏ క్యాండిడేట్స్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు సర్టిఫికేట్ ఉండాలి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే selected candidates ఉన్నారో వాళ్ళ యొక్క లిస్టు ఇక్కడ 1:1 నిష్పత్తిలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, ఎవరైతే ఇక్కడ క్వాలిఫై అయ్యారో వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబరు, సెలెక్ట్ అయ్యారో వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబరు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు 16 నుంచి ఇక్కడ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగిందండి. గ్రూప్ 1 సర్వీస్ నోటిఫికేషన్ ఇక్కడ చూడొచ్చు సార్, మనకు 16 ఉంటుంది, నెక్స్ట్ ఇక్కడ చూడవచ్చు, 17, 21 ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండడం జరుగుతుందనేసి ఇక్కడ ఉండడం జరిగింది. ఒకసారి పూర్తి క్లారిటీగా ఈ యొక్క వెబ్ నోట్ పూర్తిగా చదువుకొని వెళ్ళండి సార్. దీనికి సంబంధించినటువంటి ఏమేమి సర్టిఫికేట్ కావాల్సింది అది మొత్తం ఒకసారి మీ దగ్గర గ్యాదర్ చేసుకోండి. సో 16 నుంచి దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అయితే ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి అయితే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే త్వరగా అయిపోతే నెక్స్ట్ మనకు గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో ప్రక్రియ అది కూడా కంప్లీట్ అవుతుంది. సో మొత్తానికి అయితే బ్యాక్లాగ్ లేకుండా చూడడమే దీని యొక్క లక్ష్యం అన్నమాట. ఎవరైతే క్యాండిడేట్స్ సెలెక్టెడ్ అయ్యారో so congratulations my dear friends. So anyhow ఎవరైనా క్వాలిఫై కాకుండా డిసప్పాయింట్ అవ్వకుండా వచ్చే నోటిఫికేషన్లో ఖచ్చితంగా మీరు సాధిస్తారు. సో మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి my dear friends. So anyhow thank you friends, thank you one and all.